చెప్తే దృష్టికి తీసుకుపోయి మన సమస్యల్ని మనం పరిష్కరించుకునే బాగుంటుందని ఈరోజు అధ్యక్షుడు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన వాటిలో సమస్యలు ఏమైనా ఉన్నాయని మీరు తెలియజేస్తే ఆ వాడి సమానం వెంట వస్తుంది కాబట్టి మనకి మేజర్గా వాటి సమస్య ఎక్కువ మనకి ఈ వాటర్ సమస్యనే మనం ఎక్కడ పరిష్కారం చేసుకుంటే వార్డు వైజ్గా కానీ పరిష్కారం జరుగుతుందని నా ఆలోచన కానీ ఈరోజు ఫస్ట్ మన వాటిని ఎన్నుకోవడము ఈరోజు వార్డులో ఉన్నప్ప మీతో సమస్యల పైన చర్చించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరి సమస్యలు విని తెలుసుకొని మనం ఎట్లా సమ్మర్లో ఎట్లా మన సమ్మర్ గురించి మాట్లాడాలా సమ్మర్ వాటర్ సమస్యకి मन ये मैंने परिस्कार जैसे बोल रहा है ना टैंक का विषय मार आप बताए बोल ने हम रिपेयर में बोल समस्या लाइटिंग समस्या बोले चें अवन्य जोते नॉट जस्ट को ने कमिश्नर दुष्ट की इसमें में ये अलग इधर जहाँ वाले दुष्ट का तीसरे बोला ने विषय पे तो हम ये पढ़ो मी समस्या बोला ये मत వ్యాధిగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు సృష్టించి పెట్టారు ఇక్కడ నీళ్ళ సమస్య పట్టించుకోకుండా గాలి వదిలేసి కరోనా వస్తే కరోన అందుకంటే అందుకంటే అత్మానంత వారి సమస్య వచ్చిన తర్వాత వర్షాలు బాగా వచ్చినాయి చెరువులు బాగా ఇప్పటివరకు నలభై రోజులు యాభై రోజులు అప్పట్లో వచ్చారు నీళ్లు కానీ ఇప్పుడు వారం లోపల నీళ్ళు వస్తున్నాయి కాబట్టి వృద్ధిలో అంత సంతోషంగా ఉన్నాము కానీ ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎండాకాలంలో నీటి సమస్య అనేది ఖచ్చితంగా కొరతనే ఉంటుంది ఆ కొరతని మనం ముందే కూర్చొని చర్చించుకొని ట్యాంకర్లా లేకపోతే ఏమైనా సమస్య ఎండి వచ్చినప్పుడు మనం పరిష్కరించుకునేది డ్రైనేజ్ వ్యవస్థ అయినా లైటింగ్ వ్యవస్థ అయినా వాటర్ సమస్య అయినా ఈ మూడు సమస్యలు మనం పరిష్కారం బాగా చేసుకుంటే ఇబ్బంది మరి పక్కన ఎలక్షన్ వచ్చినప్పుడు గంగోత్ నారాయణ నుంచే జయరాపు నుంచే వారి సార్ పట్టించుకోలేదు మేము వచ్చినప్పుడు నేను కూర్చున్నా మీతో పాటు ఇట్లెంతకున్న సాయ్యం ఎవరు లబ్ించుకోండి ఎవరో ఒకరిపోయేది వాళ్ళతో కూర్చునేది మాట్లాడేది వచ్చేది కానీ పట్ల కాదు మీ అందరి సమక్షంలో మేము ఉంటాం మీ మా సమక్షంలో ఉంటారు కాబట్టి తిట్టేదేమనంటే ఏది తిట్టేయండి ఎవరో ఏ ప్రాబ్లం అదే ది డామ్ మేరనా అన్న కదా క్రీమి కడే దగ్గర ఏమ కెడ చూస్తారా నేబర్ షేర్ అంటున్నారా ఆ ప్రాబ్లం దశాంగా కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది దరే క్రీనింగ్ అవ్వడం లేదు కన్ అంటే లేదు బట్ ఇన్నియే ఫైవ్ ప్రాబ్లం లేద కాబట్టి డ్రైనేజ్ సమస్య లైటింగ్ సమస్య పెద్ద సమస్య కాదు ఒక సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే మనము మన పదహారో వాటి నుంచి ప్రజా వైద్యశాల పక్కల వాళ్ళంతా ఒక యాభై మంది వచ్చినారు అక్కడ డ్రైనేజ్ సమస్య అట్లే ఉందంట ఇంకోటి వచ్చి లైటింగ్ సమస్య అనేది అన్ని వాటిలో లైటింగ్ సమస్య అనేది పెద్దగా చెప్తున్నారు వాటర్ సమస్య మీద ఎవరు చెప్తారో వాటర్ సమస్య బాగానే ఉందని ఇప్పటికేమంటున్నారు కానీ ఇప్పుడు మేజర్ సమస్య ఏమంటే లైటింగ్ డ్రైనేజ్ సమస్య రెండు ఒక్కటి మన దేశంలో అయితే లైటింగ్ లైటింగ్ సమస్య అన్ని వాటిలోనే షార్టేజ్ ఉంది అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పురగపుడు అంత వేడికి వేటకొస్తుంటాయి దానికోసం మనం ఖచ్చితంగా లైటింగ్ ఉండాలా ఇంకోటి వచ్చి డ్రైనేజ్ సమస్య కానీ ఎక్కువ ఉంది లేబర్ తక్కువ ఉండాలని చెప్పి చెప్తున్నారంట సార్ మనము మైండ్ మనం మైండ్ రోడ్ ఎప్పుడు చూసుకుంటే కాదు సుందరలా కానీ కొంచెం అంతా దృష్టి పెడితే అది ఎప్పుడు చేయండి సార్ అంతా ఓకే సార్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ லேட்டிங் ஏமாண்டா ட்ரெயினேஜ் ரேப்பிச்சு ஸ்டான்ஸு உதம் கஷ்ட நீ எதிர்க்கும் மாட்டா நேரேமே பயோ மார்க்கு கமிஷன் எதிர்க்கு மாட்டாங்க శుక్రవారం నా పద్దు వస్తాను భోజనాల కార్యక్రమం పద్దు వచ్చింది నా పద్దు పద్దెనిమిదికి వస్తా వచ్చి మీ ఏరియా అంతా తిరిగి సచివాలయం ఆడిగా వచ్చి ఇంజనీరింగ్ అసలు పిలుచుకుంటా పిలుచుకుని అది ఎంత ఎస్టిమేషన్ ఎక్కువ మీతో పాటు తిరిగి ఎక్స మీతో పాటు అయితే తిరిగి ఆడ ప్రాబ్లం చాలా ఉంది ప్రతి ఇల్లు చెప్పినారు ఆ కొద్దిగా తిప్పినారు కానీ ఆ గుండెక్కించి శుక్రవారం రోజు వచ్చి ఇంజనీరింగ్ అస్టెండ్ తీసుకొని వచ్చి మున్సిపాలిటీకి వచ్చిందంటే ఫస్ట్ మీకు ప్రయారిటీ ఇచ్చినాక మీతో కలెక్షన్

నాకు ఖితా ఆశీర్వాదం మనకు ఉండాలి కాబట్టి ఎప్పటికీ ఖచ్చితంగా టోరెట్ చెప్పిస్తా టోరెట్ చెప్పిస్తా ఫస్ట్ గ్రాండ్ అనే మన కొండే మనం చూసుకునే కనుక చేస్తానండి శుక్రవారం రోజు వస్తాం మన వాటిని ఇంకా విశేషాలు